నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. Congress party M L C Jeevan Reddy ఆ పార్టీకి రాజీనామా చేయబోతున్నారా? ఆ పార్టీ పైన నారాజ్ అయినారా అంటే ఖచ్చితంగా నారాజ్ అయినాడు. కాంగ్రెస్ పార్టీ సీనియర్లలో అతి సీనియర్ jeevan reddy. ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆ తర్వాత మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఓడిపోయారు. మొన్న ఎంపీగా కూడా పోటీ చేశారు, కానీ ఆయన ఓటమి పాలయ్యారు. అక్కడ జగిత్యాల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి jeevan reddy ఆయన పైన బీఆర్ఎస్ నేత ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సో సంజయ్ కుమార్ అక్కడ ఎమ్మెల్యేగా గెలవడంతో రీసెంట్గా ఆయన పార్టీ మారారు, కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. దీనిపైన jeevan reddy గుర్రుగా ఉన్నారు. ఎందుకు అంటే ఆయనకి ఇన్ఫర్మేషన్ లేదు. నిజానిజాలు మాట్లాడుకుంటే jeevan reddy చేసింది కరెక్టా రాంగ్ అంటే ఖచ్చితంగా jeevan reddy బాధపడడంలో, నారాజ్ అవ్వడంలో కరెక్ట్ ఉంది. ఎందుకంటే jeevan reddy కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత, ఆయనగా ఎమ్మెల్యేగా ఓడిపోవచ్చు, ఎంపీగా ఓడిపోవచ్చు, కానీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఆయనపై గెలిచినటువంటి బీఆర్ఎస్ నేత సంజయ్ కుమార్ని పార్టీలో తీసుకునేటప్పుడు ఆయనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్, ఇంటిమేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఆయన కొన్ని రోజులుగా అంటే కొన్ని సంవత్సరాలుగా బీఆర్ఎస్ పైన లేదా బీజేపీ పైన పోరాటం చేస్తూ ఉండొచ్చు. ఆయన ప్రత్యర్థి ఆయనపై గెలిచిన వ్యక్తిని ఆయనకు తెలియకుండా పార్టీలోకి తీసుకుంటే ఎవరైనా ఫీల్ అవుతారు. ఇదే విషయం jeevan reddy కూడా ఎదురైంది. jeevan reddy కూడా ఫీల్ అయినాడు. ఇంత సీనియర్ ఉన్నాడు, ఓడిపోగానే అలసైపోయినా, కనీసం ఆ ఎమ్మెల్యేని ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్లోకి తీసుకునేటప్పుడు నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఉండొచ్చు, కానీ ఈ పార్టీని నేను పది సంవత్సరాలుగా ఆయన పైన పోరాటం చేస్తున్నాను, ఎప్పటి నుంచో నలభై సంవత్సరాలుగా పార్టీకి నేను కష్టపడుతున్నాను, నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా అంటే నాకు విలువ ఇవ్వకుండా ఆ ఎమ్మెల్యేను పార్టీలోకి తీసుకున్నారు. ఇదే ఎమ్మెల్యే ఒకవేళ గవర్నమెంట్ కనుక బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఆ ఎమ్మెల్యే ఎన్ని పార్టీలు పెట్టినా కూడా, ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నేను ఈ పార్టీలోనే ఉండాల్సి వస్తుండే. ఇన్ని రోజులు కూడా అలాగే ఉన్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నిసార్లు నన్ను రమ్మని పిలిచినా, కేసీఆర్ మంత్రి పదవి ఇస్తున్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కూడా నాకు సుపరిచితమైన స్థానం ఇవ్వలేదు. నేను ఎమ్మెల్యేగా ఓడిపోవచ్చు, ఎంపీగా ఓడిపోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాను. ఈరోజు ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే ముందు మీరు ఒక్క మాట కూడా చెప్పలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇంటిమేషన్ ఇవ్వాలి, ఆయన బిజీ షెడ్యూల్ ఉంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇంటిమేషన్ ఇవ్వాలి, నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదని jeevan reddy బాధపడుతున్నాడు. ఇక జీవన్ రెడ్డిని ఓదార్చడానికి మంత్రి శ్రీధర్ బాబు రంగంలో దిగినాడు. అక్కడ పక్కన ఉన్నటువంటి వేములవాడ ఎమ్మెల్యే కానీ, ఇటు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు కానీ, విజయరమణారావు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఎమ్మెల్యేని ఓదార్చే ప్రయత్నం చేసినారు. కాకపోతే ఇక్కడ జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ కూడా ఏం తక్కువ చేయలేదని చెప్పేసి కాంగ్రెస్ సీనియర్లు అంటున్నారు. ఆయన ఆయనకు ఎమ్మెల్యే కంటే ముందే ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యే ఇచ్చినారు, ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీ ఇచ్చినారు. అంటే ఎంపీగా అక్కడ ధర్మపురి అరవింద్ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్. గతంలో కవిత మీదనే గెలిచిండు ధర్మపురి అరవింద్. సో ఈసారి ఆయన్నే గెలిచిండు నిజామాబాద్ ఎంపీగా. ఎమ్మెల్యే అంటే అక్కడ ఈక్వేషన్లో భాగంగా ఓడిపోయి ఉండొచ్చు. ఇక్కడ సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి ఆయన గెలిచారు. సో ఇన్ని చేసినా కూడా అంటే కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డికి తక్కువేం చేయలేదని సీనియర్లు అంటున్నారు. ఆయనకు చాలా పదవులు ఇచ్చినారు, మంచి గౌరవం ఇచ్చినారు. కానీ ఎంత ఇచ్చినా ఏమైనా కూడా ఆయన ఇలాకాలో సొంత నియోజకవర్గంలో సొంత ప్లేస్లో ఆయన ప్రత్యర్థి వేరే పార్టీలో నుండి ఆయన పైన పోటీ చేసి గెలిచి, ఎంతకైనా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థి, జీవన్ రెడ్డికి ప్రత్యర్థి, ఆయనను పార్టీలోకి తీసుకునే ముందు పిలిచి ఇలా ఆయనను తీసుకుందాం అనుకుంటున్నాము, మనకి ఎమ్మెల్యేలు కావాలి, ఆల్రెడీ కొంతమంది వస్తున్నారు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, మన ప్రత్యర్థి పార్టీ ఈ రోజులు కాంగ్రెస్ని లేకుండా చేద్దాం అనుకున్నటువంటి బీఆర్ఎస్లో మనం కూడా ఎమ్మెల్యేలను ఉంచొద్దు, తీసుకోవాలి, వాళ్ళు కూడా రావడానికి రెడీ అయినారు, సో ఇది మీ ఎమ్మెల్యే వస్తున్నాడు అని చెప్పి ఒక మాట మాట్లాడంటే బాగుండేది అనేది జీవన్ రెడ్డి అభిప్రాయం. వాస్తవానికి కూడా ఆ లోకల్ నాయకునికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ లేకుండా తీసుకుంటే ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ పార్టీ కష్టపడ్డాడు. బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీ ఇబ్బందులు ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టే ఉంటుంది. అయినప్పటికీ కూడా లొంగకుండా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకున్నాడు జీవన్ రెడ్డి. ఆయన పార్టీ మారడానికి సిద్ధమైనాడు అని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. అయినప్పటికీ కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. శ్రీధర్ బాబు వచ్చి బుజ్జగించిండు. శ్రీధర్ బాబు వచ్చి జీవన్ రెడ్డి మాకు పెద్ద దిక్కు అని కూడా చెప్పినాడు. సో రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే జీవన్ రెడ్డి మోస్ట్ సీనియర్ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచే one of the most senior నాయకుల్లో జీవన్ రెడ్డి ఒకరు. సో ఇది హాట్ టాపిక్గా మారింది. సో ఈ జీవన్ రెడ్డి అనుచరులు కూడా మొత్తుకుంటున్నారు, అరే మా నాయకునికి పిసిసి పదవి ఇస్తున్నారు, అది ఇవ్వలేదు అంటే రెండు సార్లు ఓడిపోయిన లోకు అయిపోయిండా మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కళ్ళకు కనబడతలేడా అని చెప్పేసి జీవన్ రెడ్డి అనుచరులు వాళ్ళు గోల చేస్తున్నారు. వాస్తవానికి ఎవరైనా కూడా బాధపడతారు. ఆ సొంత నియోజకవర్గంలో మాజీ మంత్రి, సీనియర్ లీడర్ ఆయనను ఆయనకు చెప్పకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. సో ఇది ఎక్కువగా రచ్చ అయితే చెలరేగలేదు. ఇప్పటికే చాలామంది కాంగ్రెస్ పార్టీ పక్కన ఉన్నటువంటి కోరుట్ల ఇన్ఛార్జ్ వీళ్ళందరూ నుంచి కూడా రిక్వెస్ట్ చేసినారు. శ్రీధర్ బాబు కూడా వెళ్ళి దండం పెట్టినాడు, బా బా ఆయన పార్టీ మారొద్దని చెప్పి చెప్పినారు. సో మొత్తానికి జీవన్ రెడ్డి సైలెంట్ అయిన కానీ ఆయన అధిష్టానం ముందు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు కొన్ని డిమాండ్లు పెట్టిండట. మళ్ళీ ఇప్పటికైనా కూర్చోబెట్టి ఎమ్మెల్యేతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారంట. ఆ ఎమ్మెల్యేని జీవన్ రెడ్డి ఇద్దరు కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగిత్యాల విధి విధానాలు ఎట్లా ఉండాలి, ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా మాట్లాడుతున్నారంట. కానీ ఇక్కడ ఒక విషయం నేను ఖచ్చితంగా చెప్తాను. జీవన్ రెడ్డి ఒక రెడ్డి సామాజిక వర్గం అగ్రకులం కాబట్టి ఎంతోమంది మంత్రుల దగ్గర నుంచి వెళ్ళి నువ్వు పార్టీలకించి వెళ్ళొద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఏదైనా బీసీ నాయకుడు ఉంటే, ఏదైనా ఎస్సీ ఎస్టీ నాయకుడు ఉంటే ఆ నాయకుడు పార్టీ మారుదామనే ఇన్ఫర్మేషన్ బయటకు వస్తేనే ఉంటే ఉండు, లేకపోతే పో అనే పరిస్థితి వచ్చేది.
ఉంటే ఉండు, లేకపోతే పార్టీలోకి వెళ్ళిపో, పార్టీ అధికారంలో ఉంది, పోతే నువ్వే లాస్ అవుతావు అనే విధంగా లైట్ తీసుకునేవారు. ఇక్కడ jeevan reddy రెడ్డి అనే ఒక ఇంప్రెషన్ ఖచ్చితంగా ఉంటుంది రాజకీయాల్లో. క్యాస్ట్ ఫీలింగ్, తక్కువ కులం ఎక్కువ కులం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా రెడ్డి ఉంది కాబట్టి జీవన్ రెడ్డిని వచ్చి మంత్రులు సైతం రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది, jeevan reddy పోతే మరో రెడ్డి వస్తారు, మరో రెడ్డి కాకపోతే ఇంకొకరో వస్తారు. పార్టీలో అధికారంలో ఉంది, చాలా మంది అధికార పార్టీలో ఫైవ్ ఇయర్స్ ఉంది, మా అంటే ఆరు నెలలు అయింది, ఇంకా చాలా సంవత్సరాలు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒకరు పోతే పార్టీకి నష్టం ఏమి ఉండదని అనుకుంటారు. బీఆర్ఎస్ లో నుంచి ఎమ్మెల్యేలు మారితేనే ఎంతమంది ఎమ్మెల్యేలు అయినా మాకేం నష్టం లేదు, ఖచ్చితంగా మళ్ళీ పుంజుకుంటామని బీఆర్ఎస్ అంటుంది. అలాంటిది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఫైవ్ ఇయర్స్ వరకు ఆ పార్టీకి డోకా లేదు, ఉన్న మెజారిటీ కంటే ఇప్పటికే ఐదు ఆరు ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, మేము ఎలాగో సపోర్ట్ ఉంది, ఎంతమంది పోయినా కాంగ్రెస్ పార్టీకి అయితే ఫరక్ పడదు. అయినప్పటికీ jeevan reddy కాబట్టి అక్కడ వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట.